పరం శాంతి. ముందుగా కళ్ళు మూసుకోండి. నిశ్శబ్దంగా లోతైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా వదిలేయండి. ఇప్పుడు మీరు మీ పరివర్తనను అనుభూతి చేస్తున్నారు. ఈ యోగం పూర్తవగానే మీరు నిరంతరం పరం శాంతి యొక్క లైట్ హౌస్గా మారిపోయారు. నేను ఒక ప్రకాశమయమైన లైట్ హౌస్. నా నుండి నిరంతరం పరం ప్రకాశం, పరం శాంతి వెలువడుతూ ఉంది. ఈ పరం శాంతి, పరం ప్రకాశం అశాంతితో ఉన్న, తపిస్తూ ఉన్న ప్రతి ఒక్క ఆత్మకు చేరుకుంటూ ఉంది. ప్రతి ఒక్కరికి, మాయలో మునిగిపోయిన ప్రతి ఒక్క ఆత్మకు చేరుకుంటూ ఉంది. అంధకారంలో చిక్కుకున్న ప్రతి ఒక్క ఆత్మకు పరం శాంతి, పరం ప్రకాశం లభిస్తూ ఉంది. వారి హృదయాలు శాంతితో నిండుతున్నాయి. శాంతితో, ప్రకాశముతో నిండుతున్నాయి. నా వైబ్రేషన్లు నెమ్మదిగా నా చుట్టూ, నా నలువైపులా వ్యాపిస్తున్నాయి. అవి ఇంకా విస్తరిస్తూనే ఉన్నాయి. విశ్వమంతా విస్తరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక శాశ్వత పరం శాంతి, పరం ప్రకాశము యొక్క సోర్సుగా మారిపోయాను. నిశ్శబ్దంలో ఈ అనుభూతిని ఆస్వాదించండి. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి.